అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ విస్తరణ ముహూర్తం మరోసారి వాయిదా పడింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే అందుబాటులో లేకపోవడంతో ఈ నెల 30కి ఈ మీటింగ్ను వాయిదా వేశారు. ప్రస్తుతం ప్రకృతి చికిత్సలో ఉన్న ఖర్గే షెడ్యూల్ ప్రకారం మే 26న ఢిల్లీకి చేరుకోవాల్సి ఉంది. అయితే వైద్యుల సూచనల మేరకు ఆయన చికిత్స మరో 2 రోజులు కొనసాగనున్నట్లు ఏఐసిసి వర్గాలు తెలిపాయి. ఈ నెల 30వ తేదీన ఖర్గే ఢిల్లీకి చేరుకోనున్నారు. దీంతో 2 రోజులు ఎదురు చూపుల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు వెనుతిరిగారు. ఇక ఈ 2 రోజులు పర్యటనలో రాహుల్తో రేవంత్ రెడ్డి భేటీ కాకపోవడంపై కొత్త చర్చ మొదలైంది. పీసీసీ చీఫ్కు అపాయింట్మెంట్ ఇచ్చిన రాహుల్ గాంధీ సీఎంకు ఎందుకు ఇవ్వలేదన్న ప్రచారం సాగుతోంది. సీఎం రేవంత్ అపాయింట్మెంట్ కోరలేదా, లేక కోరినా కూడా రాహుల్ గాంధీ ఇవ్వలేదా అన్న ప్రశ్న నెలకొంది. మరోవైపు మే 26న అక్బర్ రోడ్లోని జన్పథ్ 10లో రాహుల్ గాంధీతో పార్టీ వ్యవహారాల general secretary KC Venugopal, PCC chief Mahesh Kumar గౌడ్లు వేర్వేరుగా భేటీ అయ్యారు. ఈ సమావేశం గంట పాటు సాగింది.